రాష్ట్రంలో కులగణనకు సంబంధించిన అంశం ఎంతైతే వివాదానికి దారితీసిందో, ఎంత పెద్ద చర్చ నడుస్తుందో, దానికి సమానంగా అంతే స్థాయిలో ఒక అంశం అనేది ఇవాళ చర్చలో ఉంది రాష్ట్రంలో. అదే ఒక బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులని రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి కించపరిచే విధంగా కామెంట్లు పెట్టిండని దాని వెనకాల పెద్ద ఎత్తున అయితే చర్చ జరుగుతోంది, వివాదం కూడా రేగుతుంది. సో మరి ఇదే అంశానికి సంబంధించి నిన్న ఒక మెయిన్ స్ట్రీమింగ్ మీడియాలో ఒక డిబేట్ కూడా జరిగింది. ఆ డిబేట్కి తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా అటెండ్ అయ్యాడు. దాంట్లోకి ఒక వ్యక్తిని ఫోన్ కాల్లోకి తీసుకున్నారు. సో బీఆర్ఎస్వి నాయకుడిని. సో ఆయనే ఇది చేసిండా అన్న విధంగా అయితే ఇక్కడ ప్రసారాలు అయితే కొనసాగినాయి. అయితే దాంట్లో క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేసిండు ఆ సదరు వ్యక్తి, బీఆర్ఎస్వి నాయకుడు. సో దాంతోపాటు తీన్మార్ మల్లన్నకు కూడా ఒక క్లారిటీ వచ్చింది, ఈ వ్యక్తి చేసి ఉండట్లే అని చెప్పేసి చివర్లో ఈయన కాదు ఈయన కాదని కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. సో అసలు దీనికి అంతటికీ కారణాలు ఏంది, ఈ వివాదం ఎక్కడ మొదలైంది, అసలు ఈ మహేష్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు, అక్కడ కామెడీ చేసిన వ్యక్తి ఎవరు, ఇక్కడ కాల్లో తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరు? సో దీని గురించి మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ముందుగాల దీనికి సంబంధించిన కామెంట్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో ఇది మహేష్ రెడ్డి అని చెప్పేసి అయితే ఒక అకౌంట్ కనబడుతుంది. బీసీలు ఎప్పుడు మా ఇది నోరుతోటి మనం చెప్పడానికి కూడా వీలు లేకుండా తాగి తాగాల్సిందే అని చెప్పేసి ఒక ముచ్చట, గువ్వ మూసుకొని ఉండండి లేకపోతే చిల్లర కూడా దొరకదని చెప్పేసి ఇక్కడ రెడ్డి అని లాస్ట్ చివరిలో కనబడుతుంది కాబట్టి మహేష్ రెడ్డి అని. సో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి బీసీలను మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలను మొత్తం ఇబ్బంది వాళ్ళని అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా కామెంట్లు చేసిన అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. ఒక సదర్ ఛానల్ నుంచి ఒక బీఆర్ఎస్వి నాయకుడికి అయితే ఫోన్ చేశారు. మరి ఆ వ్యక్తి అయినా కాదని చెప్పేసి మనం క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఆ వ్యక్తి నాకు కూడా కొంత పరిచయం ఉన్న వ్యక్తే, నాకు సీనియరు. సో ఆయన స్కూల్ స్టేజ్ నుంచి కూడా నేను ఆయన చూసిన కాబట్టి సో అక్కడ ఫోన్ కాల్లో కూడా క్లియర్గా దాన్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేసిండు. చివరికి మల్లన్న కూడా ఈ వ్యక్తి పెట్టుండడు అనే ఒక నిర్ధారణ కూడా వచ్చినట్టుగా మనం ఆ వీడియో బయట కూడా చూడొచ్చు. దానికి సంబంధించిన ఆ వీడియో బయట కూడా చూపిస్తా. సో మహేష్ రెడ్డి, సో నిన్న ఫోన్ కాల్లోకి తీసుకున్న వ్యక్తి ఈ బీఆర్ఎస్వి నాయకుడు అని చెప్పేసి ఫోన్ కాల్లోకి తీసుకుంది ఇక్కడ ఈ మహేష్ రెడ్డిని. అయితే దానికి సంబంధించి ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. రైట్, ఇగో నిన్న నా మీద కావాలని కొంతమంది రాజకీయంగా లేని వివాదాలను సృష్టించుతున్నారు. నేను మాట్లాడిన దానికి పూర్తి ఉదాహరణ ఇది. నోట్, కొందరు కావాలని నా అభిప్రాయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. వారికి ఒక విన్నపం, మీ అవలక్షణాలు నా విషయంలో ప్రదర్శించొద్దు. నేనేం మాట్లాడానో అర్థం చేసుకోకుండా వాగే అవగాహన లేని వాళ్ళకి ఇది అంకితం అని చెప్పేసి. సో చివర్లో తీన్మార్ మల్లన్న కూడా ఈయన కాదు కామెంట్ చేసింది అన్నాడు. సో ఈయనను లైన్లోకి తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మన దగ్గర నంబర్ ఉంది, మాట్లాడదాం, అసలు విషయం ఏందో కనుక్కుందాం.
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్లు.
హలో మహేష్ అన్న.
రమేష్
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీరు లైవ్లో ఉన్నారు. నిన్నటి నుంచి ఒక వివాదం కొనసాగుతుంది, ఆ విషయం మీద క్లారిటీ తీసుకుందామని కాల్ చేసిన అన్న.
ఆహా, రమేష్ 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 చెప్పు.
అన్న ఏం లేదు, ఈ మహేష్ రెడ్డి ఈ ఏదైతే కామెంట్లు బీసీ సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా కామెంట్లు చేసిన మహేష్ రెడ్డి ఒకటేనా?
కాదు, వరంగల్లో మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలపై దాని మీద లైవ్ లో ఎవరో మహేష్ రెడ్డి అని, అది తెలుగు యాక్చువల్ గా తెలుగులో ఉంది ఆ ఐడి, నాదేమో మహేష్ రెడ్డి ఇంగ్లీష్ లో ఉంటది.
అవునన్న. ఎస్,
బహుశా అది ఎవరిదో మనకు అంత ఐడియా లేదు. బట్ కాకపోతే ఏంటంటే ఆ మహేష్ రెడ్డి ఈ మహేష్ రెడ్డి ఒకరే అని చాలా మంది దాన్ని అనుకుంటా ఉన్నారు.
అవును.
అంటే నిన్న కూడా ఏం జరిగిందంటే, నిన్న జీ న్యూస్ లైవ్ లో నాకు ఫోన్ ఇన్ వచ్చింది.
ఓకే
అంటే రెగ్యులర్ గా ఇంకా మనం కూడా మాట్లాడుతున్నాం కాబట్టి బీఆర్ఎస్వి నేతగా మనకు కూడా అవకాశం వస్తే నేను లైవ్ లోకి వెళ్ళడం జరిగింది, live with phone in.
okay.
So దాన్ని ఏమో నేను మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే నేను చేసిన కామెంట్ ఇదేనా అంటే నేను అది కాదు, ఆ కామెంట్ చేయలేదు, మరి మీరేం చేసిర్రు అంటే నేను చేసిన కామెంట్ ఏంటంటే, మల్లన్న గారు మీరు ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉండి ఒకే సామాజిక వర్గాన్ని మీరు ఒక రెడ్డి సామాజిక వర్గం మీద మీరు అట్లా వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మాత్రమే దానికి మాత్రమే నేను కామెంట్ చేసిన, అంతే తప్ప మిగతా చేసింది ఎవరో అది ఏ ఐడియో నాకు అంత ఐడియా లేదు, ఎవరు చేసారో కూడా తెలియదు అనే క్లారిటీ కూడా నిన్న నేను చెప్పడం జరిగింది.
ఓకే, అవును నేను విన్నాను.
అయితే ఇందులో భాగంగా ఏం జరుగుతుంది అంటే, నా పేరు మహేష్ రెడ్డి, ఫోన్ ఇన్లో పోయినా కూడా మహేష్, అక్కడ కామెంట్ పెట్టినాడు మహేష్ రెడ్డి, ఫోన్ ఇన్లోకి పోయింది కూడా మహేష్ రెడ్డి. ఇక్కడ సింక్ అయ్యేసరికి ఏమనుకుంటారు అంటే అది నేనే అనే భావంతో చాలా మంది అదే ఫిక్స్ అయ్యారు.
అవునన్నా, నేను కూడా అదే కోణంలో క్రాస్ చెక్ చేసిన అన్న. అయితే విషయం ఏంటంటే మీ ఐడీలు ఎక్కడ చూసినా కూడా ఇంగ్లీష్లోనే ఉన్నాయి, మరి దాంట్లో తెలుగులో ఉంది.
ఓకే,
ఏమన్నా రీసెంట్గా ఏమైనా చేంజ్ చేసిరా?
లేదు చేయలేదు. దాని మీద ఆల్రెడీ మల్లన్న కూడా వెరిఫై చేసుకున్నాడు, అది మనది కాదు అనేది కూడా తన క్లారిటీ ఉంది ఇప్పుడు.
అవునవును
అయితే ఇంకో విషయం పోతే ఏంటంటే, కొందరు మా దుబ్బాక నియోజకవర్గం, నాది దుబ్బాక నియోజకవర్గంలోని తిమ్మాపూర్ గ్రామం, నాది దుబ్బాక నియోజకవర్గానికి వస్తుంది.
అవునా, నేను కూడా అదే అడుగుదాం అనుకుంటున్నా. అంటే జనరల్గా ఈ టాపిక్ అనేది ఇప్పుడు స్టేట్ వైడ్ ఎట్లయితే ఇష్యూ అవుతుందో, ముఖ్యంగా జనరల్గా దుబ్బాకలో బాగా సర్క్యులేట్ అవుతున్నట్టుగా తెలుస్తుంది.
ఎస్ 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 అంటే దానికి ఒక
ఎందుకన్నా కారణమే?
అలా జరగడానికి ఒక కారణం ఉంది. కొందరు రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక నాతో పాటుగా కలిసి అంత ఫోర్స్ తో పనిచేయలేనటువంటి కొందరు అంటే ఇక రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక ఏం చేసిర్రు అంటే, ఈ రోజు మార్నింగ్స్ నాకు కాల్స్ వస్తా ఉన్నాయి మార్నింగ్ నుండి.
ఓకే.
ఒక బ్రదర్ వరంగల్ నుంచి కాల్ చేసిండు, ఒక బ్రదర్ మిర్యాలగూడ నుంచి కాల్ చేసి, భయ్యా మహేష్ రెడ్డి మీరేనా అంటే, నేనే మహేష్ రెడ్డి అంటే ఇట్లా కామెంట్ పెట్టి, అంటే కామెంట్ పెట్టిన మహేష్ రెడ్డి నేను కాదు బ్రదర్, గిది గిది జరిగింది అంటే వాళ్ళు ఏం మాట్లాడారంటే రియలైజ్ అయ్యి, సారీ భయ్యా ఇట్లా దుబ్బాక నియోజకవర్గానికి చెందినటువంటి ఒక మీ ఓపెన్ సీక్రెట్ పాపని సురేష్ గౌడ్ అనే వ్యక్తి మాకు ఇట్లా నంబర్ ఇచ్చి చేయమని చెప్పి ఫోన్ చేసి తిట్టండి అని చెప్పేసి చెప్పిండు.
అవునా?
కానీ సారీ భయ్యా, ఎందుకంటే అది అవును మీ ఐడి ఇంగ్లీష్లో ఉంది, నిన్న కూడా మల్లన్న కూడా వెరిఫై చేసుకున్నాడు, కానీ మాకు నంబర్ ఇచ్చి మీరు ఇట్లా గ్రూప్లలో దీన్ని వైరల్ చేస్తా ఉన్నారని చెప్పేసి నాకు ఆల్రెడీ తెలిసింది. వాళ్ళు కూడా చెప్పారు ఫోన్ చేసిన వాళ్ళు చాలా మంది.
Are you sure Mahesh Reddy గారు? అంటే మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తులే కావాలని చేస్తున్నారా దీన్ని, లేకపోతే ఈ సిచ్యువేషన్ వాడుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా మీరు?
100% లే అంటే ఇక్కడ ఏంటంటే మహేష్ రెడ్డి, తీపిరెడ్డి మహేష్ రెడ్డి అనే వ్యక్తి నిజంగా ఆ కోణంలో మాట్లాడలేదు, మాట్లాడింది ఒకటే కోణం.
ఓకే
అంటే నా ఉద్దేశం ఏంది అంటే ప్రస్తుతం నేను దాదాపు 10-20 ఏళ్ళ నుంచి నేను రాజకీయంలో ఉన్నాను కాబట్టి నేను అందరితో పాటు అంటే నా వ్యక్తిత్వం నా దుబ్బాక నియోజకవర్గానికి అటు సిద్దిపేట నియోజకవర్గానికి అందరికీ తెలుసు.
ఓకే
కీలకంగా విద్యార్థి దశల విద్యార్థి నాయకత్వం అంటే ఆ విద్యార్థి నాయకుడిగా పనిచేసినాం కాబట్టి అందరికీ తెలుసు. ఎందుకంటే అందరితో మమేకమై పనిచేసే వ్యక్తిత్వం నాది.
ఓకే.
కాబట్టి ఇదేంటంటే కావాలని వాంటెడ్ గా కొందరు ఓర్వలేని వాళ్ళు డయేషన్ కాక నా ఎదుగుదల కానీ నేను వెళ్ళేటువంటి నా శక్తి మేర పనిచేస్తా కాబట్టి పార్టీ కోసం ఆరు నిమిషాలు కష్టపడి నిస్వార్థంగా పనిచేసే రకం టైప్ నేను.
సో మీరు ఏదైతే పార్టీకి పనిచేస్తున్నారో ఆ పార్టీకి సంబంధించిన అంటే విత్ ఇన్ the party నాయకులు ఉన్నారా, అంటే అవుట్ సైడ్ వేరే పార్టీ నాయకులా?
లే మా పార్టీ వాళ్ళే ఏం ఓపెన్ గా చెప్తున్నాను కదా భయ్యా.
ఓకే
ఇప్పుడు ఏం జరిగింది, వాళ్ళు ఎవరైతే నాకు ఫోన్ చేసిర్రో వాళ్ళే చెప్పిర్రు ఓపెన్ గా. ఇప్పుడు నా నంబర్ ఎట్లా పోయింది అంటే పలానా ఆయన్నే నీకు ఫోన్ చేసి తిట్టుమన్నాడు భయ్యా అని వాళ్ళే చెప్పిర్రు.
ఓకే ఓకే.
ఆ తిట్టుమన్నోనికే డైరెక్ట్ కాన్ఫరెన్స్ కలిపి వాళ్ళిద్దరిని మాట్లాడితే వాళ్ళిద్దరికి గొడవ అయింది. అంటే ఇది ఏం జరుగుతుందంటే ఒక వ్యక్తిని ఓర్వలేక కావాలని అది అవన్నీ డ్యామేజ్ చేద్దామనే ఉద్దేశంతో నా మీద జరుగుతున్నటువంటి కుట్ర ఇది.
సో మీకు క్లియర్గా ఎవరు మీ మీద దాడి చేయించడానికి, విష ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో మీకు తెలిసింది కాబట్టి మీరు ఫర్దర్గా ఎలా మూవ్ కాబోతున్నారు?
ఇప్పుడు
అంటే దీనికి సంబంధించిన అంశాన్ని ఇక్కడితో వదిలేస్తున్నారా, లేదంటే ఫర్దర్గా ఏమన్నా?
అంటే నా ఆలోచన విధానం అనేది ఎప్పుడు కానీ చాలా పెద్దగా ఉంటది రమేష్.
ఓకే
నేను ఒక చిన్నవాడు, నేను ఏనుగు లాంటి. నాకు నా వెనకాల చాలా మంది పరిగెత్తడానికి చాలా మంది వస్తా ఉంటారు. వాళ్ళందరినీ పట్టించుకొని పోతా ఉంటే నా గమ్యాన్ని నేను చేరుకోను కదా.
ఓకే
కాబట్టి నా ఎజెండా ఏంది, నేను ఎక్కడికి పోవాలి, ఎక్కడికి రీచ్ కావాలి అనేది నేను అక్కడికి పోయే వరకు నేను ఎవరిని పట్టించుకోదలుచుకోలే.
ఓకే మహేష్ రెడ్డి అన్న, అంటే సూటిగా ఈ ఒక్క అంశాన్ని మనం చెప్పదలుచుకున్నాం కాబట్టి ఈ అంశం మాట్లాడినాం. ఇంకొక అంశం షార్ట్గా ఫినిష్ చేద్దాం. ఏంటంటే ఎట్లాగూ ఈ టాపిక్లకు వచ్చినాం కాబట్టి సరే, ఆ కామెంట్ మీరు చేయలేదు, అది క్లారిటీ మల్లనకు వచ్చింది, నాకు కూడా క్లారిటీ వచ్చింది. నేను చాలా ఐడీలు కూడా వెరిఫై చేసిన, అంతటా కూడా మీ ఇంగ్లీష్లో ఉన్నాయి, అదేమో తెలుగులో కామెంట్ ఉంది. సో సరే, అది మహేష్ రెడ్డి అయినా నువ్వు వేరే మహేష్ రెడ్డి అయినా ఎవరైనా రెడ్డి, అయితే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడిగా, పాలిటిక్స్లో ఉన్న నాయకుడిగా ఈ బీసీ నినాదాన్ని కానీ ఈ బీసీ యొక్క ఉద్యమాన్ని కానీ మీరు ఎలా చూస్తారు? దీన్ని స్వాగతిస్తున్నారా లేకపోతే?
నేను 100% స్వాగతిస్తా. సరే, బీసీ సామాజిక వర్గం నిజానికి కూడా పాపం వాళ్ళకు బీసీ సామాజిక వర్గానికి వెనుకబడి ఉన్నారు నిజంగా కూడా నాయకత్వంలో కానీ ఇప్పటి వరకు ఉదాహరణ చూసుకుంటే ఇప్పటి వరకు బీసీ నాయకుడు సీఎంగా కాలే. సరే ఓకే, ఇవన్నీ మనం అన్ని మన కళ్ళ ముందే జరుగుతా ఉన్నాయి.
ఓకే
వాళ్ళకు అంటే వాళ్ళు ఉన్నటువంటి పాపులేషన్ ప్రకారంగా, అంటే వాళ్ళు ఉన్నటువంటి సంఖ్య ప్రకారంగా వాళ్ళ సామాజిక వర్గం అత్యధికంగా ఉంది కాబట్టి నిజానికి రావాల్సినటువంటి వాళ్ళకు పర్టికులర్ గా రాలేదు అనేది నా అంటే నా హార్ట్ఫుల్ గా చెప్తా ఉన్నా కావచ్చు.
ఓకే.
అందుకే నేను కూడా నిన్న తీన్మార్ మల్లన్న గారిని ఏమడిగినా, ఒక్కరు రెడ్డి వాళ్ళ మీద పడడం ఎందుకు భయ్యా, నువ్వు ఆనాడు ఏం చేస్తా అంటే నా తరపున నేను బీఆర్ఎస్ నేతగా నిన్న అదే మాట్లాడినా, ఒకనాడు నీ స్వార్థం కోసం నువ్వు టీఆర్ఎస్ పార్టీలో చేరినావు మల్లన్న.
ఓకే
ఇది కేవలం మల్లన్న గురించే, అందరు బీసీల గురించి కాదు.
ఓకే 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 అంటే ఇండివిజువల్ గురించి మాట్లాడిరు.
అందుకే క్లారిటీ ఇస్తా ఉన్నా రమేష్.
ఓకే
ఆ ఇండివిజువల్ గురించే మాట్లాడినా. ఇప్పుడు కూడా మీ ఛానల్ ద్వారా నేను అందరికి తెలియజేసేది ఏంటంటే, మల్లన్నకే క్వశ్చన్ చేసిన నేను. ఏం చేసినా, ఒకనాడు నీ స్వలాభం కోసం టీఆర్ఎస్ పార్టీని ఆశ్రయించినావు, ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో తిరిగినావు, దాని తర్వాత నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, మళ్ళీ యూట్యూబ్ ద్వారా కొందరిని ఇష్టం ఉన్నట్టు నానా రకాలుగా నానా నీ తతంగాలు ఏం చేసినావో అందరికీ సమాజానికి తెలుసు. దాని తర్వాత నీ స్వార్థం కోసం బీజేపీలో జాయిన్ అయినావు, మళ్ళీ బీజేపీ నుండి కాంగ్రెస్ కు వచ్చినావు.
ఓకే ఓకే.
అంటే నువ్వు నిజంగా ఇంత నీకు బీసీ వాదం మీద ఉంటే ఆనాడే టీఆర్ఎస్ నుంచి గదే వాదాన్ని ఎందుకు లేవనెత్తలేదు అనేది నా ప్రశ్న.
సో సరే, పార్టీలు మారే స్వేచ్ఛ అందరికీ ఉంది. సో ఏవైనా కారణాలు ఆయన యొక్క సమీకరణాలు అలాగ ఉండొచ్చు. మొత్తానికైతే మీరు ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతున్నాం కానీ పోయే పందా కరెక్ట్ కాదంటారు.
100% రమేష్, రీసెంట్ గా ఈ రోజు బీసీ ఉద్యమానికి తప్పకుండా మహేష్ రెడ్డి కూడా ఖచ్చితంగా మద్దతు తెలుపుతాడు 100%. అవసరమైతే లైవ్ గా వచ్చి కూడా ఏదైనా కార్యక్రమాలలో పాల్గొంటాడు. రీసెంట్ గా మొన్న మందకృష్ణ మాదిగ గారికి తను చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రోగ్రానికి రెడ్డి పరంగా, రెడ్డి జాగృతి పరంగా మేము స్వచ్ఛందంగా సపోర్ట్ చేస్తా ఉన్నామని మేము ఆల్రెడీ డిక్లేర్ చేసాం.
ఓకే. కానీ ఒక సామాజిక వర్గాన్ని పట్టుకొని నిందించడం అనేది మీరు వ్యతిరేకిస్తున్నారు అంతే.
అవునా కాదు? ఎస్, నేనేమంటా రమేష్, ఇప్పుడు ఉదాహరణ, ఇప్పుడు నా దగ్గరనే ఉన్నారు, నా దగ్గర సుమారు 12 నుంచి 13 మంది నా దగ్గర ఉపాధి, అంటే నేను ఒక 13 మందికి ఉపాధి ఇచ్చిన, నా దగ్గరనే ఉన్నారు.
ఓకే
నా కోసం వచ్చి నా దగ్గర పనిచేస్తున్నందుకు వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు కానీ మంచి చెడు కానీ, కొందరి అయితే వాళ్ళ ఇంటి బిడ్డ ఆడపిల్లల పెళ్లిళ్ళు కూడా చేసిన నేను.
ఓకే
వాళ్ళు బీసీలే, మరి నేను ఏనాడు చెప్పుకోలేదు కదా. నా ఇంట్లో ఇప్పటికి కూడా ఒక ఎస్సీ రెగ్యులర్ గా నేను వచ్చే టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద అన్నం తింటా ఉంటాడు.
ఓకే
అంటే నా ఇంట్లో అట్లా స్వేచ్ఛ ఉంటది. కానీ నేను వాడు ఎస్సీ, బీసీ, మైనారిటీ ఇవన్నీ నేను చూడలే కదా. అంటే నేను ఈ భూమి మీదకి ఫస్ట్ మనిషిగా వచ్చిన, నేను ఆ మనిషిగానే డిసైడ్ అవుతున్నాను.
ఓకే ఓకే
సమాజంలో మనం నాయకత్వంగా ప్రజలకు మనం రేపటి రోజులలో సేవలు చేయాలంటే మనకు అందరు ఉండాలి, మన అందరి ఆశీర్వాదాలు ఉంటేనే మనం రేపు ముందుకు పోగలుగుతాం. ఇది నా కాన్సెప్ట్ రమేష్.
ఓకే ఓకే అన్న, అంటే thank you అన్న, మీకు క్లారిటీ ఇచ్చిర్రు. అయితే విషయం చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ నా తరపున కూడా నేను చెప్తున్నా ఏంటంటే, నేను కూడా చిన్న ఉన్నప్పటి నుంచి అన్నను చూస్తూ ఉన్నా, ఒకటే స్కూల్ మాది, అన్న నాకు సీనియరు. సో ఈ ఇంత తక్కువ ఏజ్ కదా, రాజకీయ అనుభవం అంటుండు, 20 ఏళ్ళు అంటుండు అని చెప్పేసి కన్ఫ్యూజ్ కాకండి.
అవును.
సీరియస్గానే అన్ని ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది. ఎందుకంటే చిన్నతనం నుంచే మీసాలు, నూనె మీసాలు అంటే మీసాలు కూడా రాకముందు నుంచే జై తెలంగాణ Harish, 8th Class అన్న మీరు 8th class, నేను చిన్న చెడ్డీలు వేసుకున్నా.
8th class, 8th class. Yes, 8th class.
సో అప్పటి నుంచి స్కూల్ ఏజ్ నుంచే ఈ రాజకీయాల ప్రభావం అనేది అన్న మీద ఉంది. అది నేను అంటే లైవ్లో చూస్తూ పెరిగిన అన్న. సో మొత్తంగా 20 ఏళ్ళ రాజకీయ అనుభవం అనేది వాస్తవమే. సో మొత్తంగా పొలైట్గా వ్యవహరించే వ్యక్తి, మరి ఎక్కడైతే ఈ దుర్భాషలు ఆడే వ్యక్తిత్వం అయితే కాదు.
మీ ఛానల్ ద్వారా ఒక విజ్ఞప్తి రమేష్, ఇప్పటి వరకు సిద్దిపేట అయినా నియోజకవర్గం అయినా దుబ్బాక నియోజకవర్గం అంటే నాకు సంబంధించిన వాళ్ళు కూడా ఒక సహాయం కోరి వచ్చిన ప్రతి బీసీ, మైనారిటీ, ఎస్సీ బిడ్డలందరికీ కొన్ని కొన్ని సందర్భాలలో తన సొంతోళ్ళు సహాయం చేయకున్నా కానీ నేను హాస్పిటల్లో క్యాష్ బిల్లులు కట్టినా.
చెప్పండి.
ఎందుకు అంటే అందరూ మన వాళ్ళే, మనం మంచి దేవుడి దయ వల్ల మనం మంచిగా ఉన్నాం, ఓకే. మన సాయం కోరి వచ్చినప్పుడు అవన్నీ ఏం ఆలోచించలేదు అంటేనే నా వ్యక్తిత్వం ఏందో ఈ సమాజానికి అర్థం కావాలి మీ టీవీ ద్వారా.
అవునవును అవునవును, ఓకే అన్న, thank you అన్న. అట్లాగే ఈ బీసీ ఈ వాదం నినాదం ఏదైతే ఉందో దానికి తప్పకుండా మద్దతు తెలుపుతాం. కానీ పోయే పంద ఒక కులాన్నే టార్గెట్గా చేసుకొని దూషించడం అనేది అయితే దానికి వ్యతిరేకిస్తున్నా అని చెప్పేసి అయితే తీపిరెడ్డి మహేష్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఖచ్చితంగా 100% మద్దతు ఇస్తాం.
మొత్తంగా మీరు అనుకుంటున్నట్టుగా ఆ మహేష్ రెడ్డి ఈ మహేష్ రెడ్డి కాదు అసలే. ఎందుకంటే కొంత సోషల్ మీడియాలో కానీ కొంచెం అగ్రెసివ్గా కానీ ఇటు సిద్దిపేట కానీ ఇటు దుబ్బాక, సో ఓవరాల్గా కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తి కాబట్టి ఆ మీడియాలో కూడా తొందరగా రావడం జరిగింది. ఆ మీడియా వాళ్ళు కూడా అన్ననే కాంటాక్ట్ చేయడం జరిగింది. కానీ ఆ మహేష్ రెడ్డి వేరు ఈ మహేష్ రెడ్డి వేరు అని అటు తీన్మార్ మల్లన్న కంక్లూజన్కి వచ్చిండు, ఇక్కడ నేను కూడా కంక్లూజన్కి వచ్చినా, మీరు కూడా కంక్లూజన్ రావాలని కోరుకుంటున్నా. Thank you అన్న, thank you.
Thank you, thank you.
Right, so విన్నారు కదా, ఇది తీపిరెడ్డి మహేష్ రెడ్డి చెప్తున్నటువంటి విషయం. మొత్తంగా అక్కడ ఫేక్ ఐడి తోటి, ఫేక్ ఐడి కాదు ఒరిజినల్ ఐడి అయి ఉంటుంది, కాకపోతే ఆ మహేష్ రెడ్డి ఎవరో వీళ్ళు ట్రేస్ చేయడం, వీళ్ళేం పర్టికులర్గా టెక్నికల్గా ఏం ట్రేస్ చేయలేదు. జనరల్గానే మీడియా ఆ డిబేట్లలో పాల్గొంటూ ఉంటాడు బీఆర్ఎస్వి తరఫున, టీఆర్ఎస్ తరఫున కాబట్టి. సో ఆ మీడియా వాళ్ళకి అందుబాటులో ఉన్న నంబరు మహేష్ రెడ్డి అనేసరికి బీఆర్ఎస్వి మహేష్ రెడ్డి ఈయనే కావచ్చు అని చెప్పేసి అయితే నేను లైన్లోకి తీసుకున్నారని అయితే చెప్తున్నాడు. మరోవైపు తీన్మార్ మల్లన్న కూడా ఈ వీడియోలో ఆ పర్టికులర్ ఏదైతే ఛానల్లో పాల్గొన్నారో దాంట్లో కూడా ఈ మహేష్ రెడ్డి ఈయన కాకపోవచ్చు అని కూడా చెప్పే ప్రయత్నం,
సో మీరైతే కామెంట్ చేయలేదు కదా మహేష్ రెడ్డి?
ఏ పాపం ఆయన కానట్టుంది, వేరేటోళ్ళు ఎవరో కావచ్చు.
ఓకే ఓకే.
ఆయన కాదు వేరేటోళ్ళు ఎవరో కావచ్చు అని చెప్పేసి ఇటు మల్లన్న కూడా చెప్తున్న వీడియోని అయితే మీరు క్లియర్గా చూస్తున్నారు. సో మొత్తంగా ఇది ఓవైపు బీసీ సామాజిక ఉద్యమం ఒకవైపు ఉవ్వెత్తున కొనసాగుతోంది. దానికి అయితే అది పోతున్న పందా కరెక్ట్గా లేదు అనే ఉద్దేశం తప్పితే ఆ ఉద్యమాన్ని నేను తప్పు పట్టట్లేదు అని చెప్పేసి అయితే ఇటు తీపిరెడ్డి మహేష్ రెడ్డి అంటున్నాడు. మరి ఇటు కులగణనకు సంబంధించిన వివాదం కొనసాగుతూనే ఉంది, అది కాకి లెక్కలని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా విమర్శిస్తూనే ఉన్నారు. సో మొత్తంగా ఈ బీసీ ఈ రాజకీయం, ఈ బీసీ ఈ మంటలు ఎప్పుడు తగ్గుతాయి, మరి ఈ వేడి ఎప్పుడు తగ్గుతుందో కూడా మనం ఎదురు చూడాల్సిందే. Thank you.